హాయ్, హలో, నమస్తే. నేను మీ కిట్టు. Welcome to 100 TV. గతంలో విజయసాయిరెడ్డి గారి హత్య కేసు ఎంత సంచలనం సృష్టించిందో మన అందరికీ తెలుసు. సో దానిపై నిందితుడిగా ఉన్న dastagiri గురించి కూడా మనకు ఐడియా ఉంటుంది. ఈయన A4గా ఆ కేసులో నిర్ధారించబడ్డాడు. సో కాకపోతే ఆయన అప్రూవల్గా మారాడనే కథనాలు వినపడుతున్నాయి. దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు ప్రముఖ Cine Critic Dasari Vignana గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
అసలు ఎందుకు ఈ dastagiri అయితే A4గా గతంలో చర్చించారు, మళ్ళీ ఎందుకు ఈయనని అప్రూవల్గా మారాడు? ఇందులో ఎంత వాస్తవం ఉంది, ఎంత అవాస్తవం ఉంది?
ఇక్కడ వివరాల్లోకి వెళ్తే dastagiri అనే మనిషిని సాక్షి, ఇతను నిందితుడు కాదు అని తేల్చి చెప్పారు. గతంలో కూడా అందరి అరెస్టులు అవుతా ఉంటే రేపు మాపు భాస్కర్ రెడ్డి అరెస్ట్, ఉదయ్ కుమార్ రెడ్డి అరెస్ట్, ఇదిగో Avinash Reddy arrest, arrest, arrest అనే టైంలో A4 అయినటువంటి ఈయనకి బెయిల్ ఇచ్చారు. ఎందుకు? అప్రూవర్గా మారినందుకు. ఈయన బెయిల్ మీద బయటకు వచ్చేసరికి నాకు ప్రాణహాని ఉంది అని చెప్పగానే ఈయనకి Z+ security గార్డులు, ఈయన వాళ్ళందరినీ వేసుకొని దందాలు చేయడం అనమాట. అంటే నేను ఇప్పుడు మనిషి వెళ్తున్నాడు, వెనకాల పోలీస్ బలగం వెళ్తుంది, వాడి దాపు దర్పం ఎలా ఉంటుంది, అలా తిరుగుతూ ఉన్నాడు. ఇంకా అసలు విషయంలోకి వస్తే కథ, ఒకరోజు ఎర్లీ మార్నింగ్ కృష్ణారెడ్డి రోజులాగానే 5 గంటలకి అక్కడికి వచ్చాడు. జాము వేళల్లో రోజు వస్తాడు. కొంచెం తెల్లవారుజామున ఆయన తలుపు తీస్తాడు. వీళ్ళిద్దరు కలిసి ఒకరినొకరు చూసుకొని పనులు గిలించుకొని ఆయన వెళ్ళిపోతాడు. ఆయనకు రెగ్యులర్ డ్యూటీ ఇది, ఒక అసిస్టెంట్ లాగా. రోజు ఆయన వచ్చాడు, అలాగే కూర్చున్నాడు. ఈ లోపు పేపర్ వాడు వచ్చి పేపర్ ఇస్తే పేపర్ చదివాడు, పాలోడు వచ్చి పాలోడు వేస్తే అక్కడ పెట్టాడు. పని మనిషిని లక్ష్మమ్మని తీసుకొని వాళ్ళ కొడుకు వచ్చి దింపుతాడు రోజు, అలాగే దింపాడు. ఈయన లేవట్ల. సౌభాగ్యమ్మ కాల్ చేసి, సౌభాగ్యమ్మ సౌభాగ్యమ్మ ఆయన ఎందుకు లేవట్లేదు అని అడిగితే, రాత్రి లేట్ అయి ఉండొచ్చులే, లేస్తాడు, కంగారు పడకు అని చెప్పింది. సర్లే కంగారు పడలేదు. ఎండ కూడా వస్తుంది. అండ్ ఆ వాచ్మెన్ రంగన్న లేచి మొక్కలకన్నీ నీళ్లు కొడుతున్నాడు. ఆయన అలాగే నీళ్లు కొడతా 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 వెనక్కి వెళ్తే వెనక డోర్ కొంచెం తెరుచుంది. ఇదేంటి తెరుచుంది, మూసి కదా ఉండాలి అని చెప్పి లోపలికి వెళ్తే అయ్యగారు అని ఒక శబ్దం. ఎందుకు అంటే ఆయన బాత్రూంలో పడి ఉన్నాడు. ఇది కృష్ణారెడ్డి చూసి వెంటనే నర్రెడ్డికి కాల్ చేశాడు, sunitha reddy వాళ్ళ హస్బెండ్కి. ఆయన ఏం చెప్పాడు, అక్కడ ఏమేమి ఉన్నాయి అని అడిగితే, ఉండు మేము వస్తున్నాము, ఇంతలో అక్కడ ఏమేమి ఉన్నాయి, ఒక సూసైడ్ నోట్ ఉంది, నన్ను పలానా డ్రైవర్ ప్రసాద్ కొట్టాడు అని, అలాగే ఒక ఫోన్ కూడా ఉంది, ఆ ఫోను లెటర్ దాచేసి ఆయన చెప్పాడు, వచ్చేంతవరకు బయటికి తీకు అని. మరి ఈయన కూడా అలాగే దాచాడు, అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు dastagiri చెప్పినటువంటి కథ, ఆయన ఎందుకు అప్రూవర్గా మారినప్పుడు చెప్పాడు కదా, ఆ స్టోరీ విందాం.
మనం ఒక ఫైన్ నైట్ మేమందరం కలిసి ఎర్రగంగిరెడ్డి ప్లాన్ గీశాడు, ఇలా రండి, ఇలా వెళ్ళండి, ఇక్కడ కొట్టండి, ఇక్కడ కొట్టండి, అలా చంపండి అని. మేము నలుగురం ప్లాన్ వేసుకున్నాం. నేను, సునీల్ యాదవ్, ఎర్రగంగిరెడ్డి, శివశంకర్ రెడ్డి వచ్చాం. వీళ్ళు ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని చెప్పి అరుగు వెనకాలే మందు పోసుకొని తాగుతా తాగుతా ఉన్నాం. ఈలోపు ఎర్రగంగిరెడ్డి సైన్ చేశాడు, వచ్చాడు అని. ఎర్రగంగిరెడ్డి లోపలికి వెళ్ళి, సార్ సార్ ఒక ల్యాండ్ విషయంలో డీల్ చేయడానికి వీళ్ళు వచ్చారు. ఎవరు వాళ్ళు? సునీల్ యాదవ్ అండ్ శివశంకర్. ఇదేంటి వీళ్ళు ఎందుకు వచ్చారు? అదే సార్ ల్యాండ్ విషయంలో మాట్లాడారు. ఏంటో చెప్పు చూద్దాం. ఏంట్రా చెప్పేది, నీకు మా అమ్మ కావాల్సి వచ్చిందా అని చెప్పి సునీల్ యాదవ్ తోసాడు. నా పెళ్ళం కావాల్సి వచ్చిందిరా నీకు అని చెప్పేసి కిందేసి మీదేసి గుద్దాడు. ఎవరు? మన శివశంకర్ రెడ్డి. వీళ్ళిద్దరు కొడితే ప్రాణం పోతే మరి నేను ఈయన దస్తగిరేమో కదిరేలో గండ్రగొడ్డలు తెచ్చుకున్నాడు. రిపీట్, ఈ dastagiri ఏమో కదిరేలో ఒక గండ్రగొడ్డలు తెచ్చుకున్నాడు. వీళ్ళిద్దరు కొడితే చచ్చిపోతే మరి నా గొడ్డలు వేస్ట్ అయిపోద్దిగా, అనవసరంగా తెచ్చాను నేను అని చెప్పేసి తల మీద ఒకటి భుజం మీద ఒకటి వేటేశాడు. ఇప్పుడు గొడ్డలి కూడా న్యాయం జరిగింది. వీళ్ళు ముగ్గురు కలిసి ఏం చేశారు, శవం రక్తం మడుగులో ఉంటే అది తీసుకెళ్ళి బాత్రూంలో పడేశాడు. ఇది ఒరిజినల్ స్టోరీ అని dastagiri చెప్పినటువంటి కథ. తర్వాత బయటకు వచ్చి అసలు ఇదంతా ఏంటి, లోపల ఏదో సౌండ్ వస్తుంది అని చెప్పి వాచ్మెన్ రంగని ఇలా పైనుంచి చూశాడు. చూస్తే వీళ్ళందరూ అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఏ ఈ విషయం ఎవరికైనా చెప్తే చంపేస్తా నిన్ను అని ఎర్రగంగిరెడ్డి ఇలా ఇలా రంగనతో అనడం దూరం నుంచి dastagiri చూశాడు. ఇది dastagiri పోలీసులకు ఇచ్చినటువంటి వాంగ్మూలం. ఓకేనా? ఇప్పుడు ఏమైంది, పోలీసులు అంటే మార్నింగ్ జరిగిన కథ మనం చూసాం. మార్నింగ్ తర్వాత వచ్చి ఎర్రగంగిరెడ్డి ఏం చేస్తాడు, ఫస్ట్ ఫస్ట్ భాస్కర్ రెడ్డికి అవినాష్ రెడ్డికి కాల్ చేస్తే వాళ్ళు కూడా ఒకటి వచ్చేసి రక్తం తుడవండి, వచ్చేయండి ఇచ్చేయండి అని చెప్పారు. తుడిచేశారు. ఆ ఉదయ్ కుమార్ రెడ్డి వచ్చి ఆ పక్కనే హాస్పిటల్లో ఉన్నటువంటి నర్సులను తీసుకొచ్చి కుట్లేశాడు, గబగబగబ కుట్లేశాడు. ఇది అంటే హత్య కాదు అని చెప్పడానికి అయినప్పటికీ మార్క్ ఉంది. రక్తం అంతా తుడిచేసి అయ్యయ్యో పెద్ద గుండె పొడితో పోయారే గుండె పొడితో పోయారే అని చెప్పి సీన్ క్రియేట్ చేశాడు. కాబట్టి దీంట్లో ఉదయ్ కుమార్ రెడ్డి కుట్లేసినందుకు, తుడిచినందుకు, ఆ తర్వాత తుడవమని చెప్పినందుకు భాస్కర్ రెడ్డి, మొత్తం సీన్ అంతా క్రియేట్ చేసినందుకు అవినాష్ రెడ్డి. వీళ్ళకి ఎవరు చెప్పారు అంటే భారతిరెడ్డి, ఆ తర్వాత జగన్ రెడ్డి. వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి అనేటువంటి కాన్సెప్ట్ ఇది. ఈ కాన్సెప్ట్లో ఇప్పుడు dastagiri అనే ఆయన్ని ఆ బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత కొన్ని టీవీ ఛానల్స్ ఇంటర్వ్యూ చేశారు. లైవ్లోకి వచ్చాడు ఆయన, లైవ్ అని చెప్పి ఇలా వచ్చాడు, మంచి వైట్ షర్ట్ వేసుకొని నిండుగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన అన్నాడు, ఎలా చంపావు dastagiri? అవును నేనే చంపాను, ఇలాంటి గొడ్డలి ఇలా ఉంటది, ఇలా పట్టుకున్నాను, ఇలా తీసుకున్నాను, ఇలా ఇలా నరికేసాను లైవ్లో చెప్పాడు. 3-4 టీవీ ఛానల్స్కి ఇప్పటికీ అది రికార్డెడ్ ఎవిడెన్స్ యూట్యూబ్లో ఉంది, ఎవరు కొట్టినా చూడొచ్చు.
అవును.
ఇప్పుడు కోర్టుకి ఆయన ఏం చెప్పాడు, సేవండి ఏమండి, నేను జస్ట్ సాక్షిని మాత్రమేనండి, నేనేం చేయలేదండి, నన్ను దయచేసి సాక్షిగా పరిగణించి